జై Sree Radhe Krishna. ఓ మాసం సౌందర్యం, మరో మాసం పౌరుషం. మనువు చేసిన పుత్రకామేష్టి యాగంలో పుట్టాల్సిన కొడుకు కాకుండా అనుకోకుండా జన్మించిన ఆ పుత్రికే ఇలా. శివుడు శాపంగా మాసం అబ్బాయిగా, మరో మాసం అమ్మాయిగా మారుతూ సూర్యచంద్ర వంశస్థులకు పూర్వుడిగా నిలిచిన భాగవతాంతర్గత ద్విరూపరాజు కథయే ఇది. మను చక్రవర్తి సూర్యవంశానికి తదుపరి రాజ్యాధికారి కోసం కొడుకు కావాలి అని వశిష్ఠుని ఆశీస్సులతో యాగాన్ని ప్రారంభిస్తారు. కానీ దైవ సంకల్పం వేరుగా ఉంది. రాణి రహస్యంగా ఋత్వికుని దగ్గరికి వెళ్ళి తనకు కూతురు కావాలని కోరుతుంది. ఋత్వికుని మంత్రం రాణి కోరికకు అనుగుణంగా ఉండటంతో యాగఫలంగా మగ శిశువుకు బదులు ఇలా అనే అందమైన పుత్రిక జన్మిస్తుంది. తన సంకల్పం ఫలించనందుకు మనువు వశిష్ఠుణ్ణి ప్రశ్నిస్తారు. ధ్యానంలో సత్యాన్ని తెలుసుకున్న వశిష్ఠుడు రాణి రహస్య కోరికను మనువుకు వివరిస్తారు. రాజ్యాన్ని కాపాడటానికి వశిష్ఠుడు శివుణ్ణి ధ్యానించి పుత్రికను పురుషుడిగా మార్చాలని వేడుకుంటారు. శివుని దయతో ఇలా ఒక శక్తివంతమైన యువకుడుగా సుద్యుమ్నుడిగా మారుతుంది. కొన్నాళ్లకు సుద్యుమ్నుడు వేటకు వెళ్లి ప్రమాదవశాత్తు శివపార్వతులు ఏకాంతంగా ఉండే కుమారవనంలోకి ప్రవేశిస్తారు. తాము ఏకాంతంగా ఉండే వనంలోకి పరులు ప్రవేశించడం వల్ల పార్వతీదేవి ఇబ్బంది పడకుండా ఉండడం కోసం ఆ వనంలోకి ఎవరు ప్రవేశించినా కూడా స్త్రీగా మారిపోవాలని పరమశివుడు శపించి ఉంటారు. ఈ కారణంగా సుద్యుమ్నుడు వనంలోకి ప్రవేశించగానే అందమైన స్త్రీగా మళ్లీ ఇలగా మారిపోతాడు. స్త్రీగా మారిన ఇలా చంద్రుడు కొడుకైన బుధుని ఆశ్రమానికి చేరుతుంది. ఆయనను వివాహం చేసుకుంటుంది. వారికి పురూరవుడు అని బాబు జన్మిస్తారు. ఈ పురూరవుడే చంద్రవంశానికి మూలపురుషుడు. కానీ స్త్రీ జీవితాన్ని జీవించడానికి ఇష్టపడని సుద్యుమ్నుడు తన కులగురువైన వశిష్ఠుణ్ణి ప్రార్థిస్తారు. వశిష్ఠుడు రాగా ఈ స్త్రీ జీవితం నుంచి విముక్తి కలిగించమని వేడుకుంటారు. అప్పుడు వశిష్ఠుడు పరమశివునికై తపమాచరిస్తారు. పరమశివుడు ప్రత్యక్షమవగా సుద్యుమ్నుడిని మళ్లీ పురుషుడిగా మార్చమని వేడుకుంటాడు. దాంతో ఆ నిబంధనను పూర్తిగా తుడిపివేయలేమని, ఓ నెల స్త్రీగా బ్రతకక తప్పదని, ఓ మాసం స్త్రీగా మరో మాసం పురుషునిగా జీవించే అవకాశం ఇస్తానని వరాన్ని ప్రసాదిస్తారు. ఆ తర్వాత కూడా సుద్యుమ్నుడు మరో ముగ్గురికి జన్మనిస్తారు. రెండు రూపాల్లో రాజ్యాన్ని పాలించి పిల్లలకు అధికారాన్ని అప్పగించి చివరకు విచిత్ర జీవితం నుంచి విముక్తి కోసం ఇలా అడవుల్లోకి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. ఈ కథ మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.